ప్రీతి అనన్య జుట్టు పట్టుకొని మెట్ల మీద నుండి బర్రా బర్రా కిందికి ఈడ్చుకొని వస్తూ ఉంటుంది. హాల్లోకి అనన్యని విసిరేస్తుంది ప్రీతి. ఏమైందమ్మా అని లీలావతి కంగారుగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రీతి కోపంగా అరుస్తూ, ఇది మా ఆయన్ని వాటేసుకుంది, కౌగిలించుకుంది, అందుకే దీన్ని మెడపట్టి బయటికి గెంటేస్తున్నాను అని గట్టిగా అరుస్తుంది ప్రీతి. దాంతో లీలావతి ఏం చేయాలో అర్థం కాక తడబడుతూ ఉండగా శరణ్య, దర్శన్ ఇద్దరు షాక్ అవుతారు. ఎలాగైనా గొడవ సర్దుమణిగేలా చేయాలని లీలావతి రోహిత్ దగ్గరికి వెళ్ళి, చెప్పరా నాన్న, తను నిన్ను పట్టుకోలేదు కదా అని అబద్ధం చెప్పమని హింట్ ఇస్తూ ఉంటుంది లీలా రోహిత్కి. కానీ రోహిత్కి జరిగింది గుర్తొస్తుంది. వెనకాల నుండి అనన్య పట్టుకోగా ప్రీతి వదులు, ప్రీతి వదులు అని అంటూ ఉంటాడు రోహిత్. అది గుర్తు తెచ్చుకొని సైలెంట్గా ఉండిపోతాడు రోహిత్. కానీ బెడ్రూమ్లో పడుకున్న ఆనందని రెచ్చగొట్టడానికి తనకి షాకింగ్ న్యూస్ తెలిస్తే ప్రాబ్లం అని తెలిసిన అనన్య గట్టిగా కావాలనే నేను కౌగలించుకున్నాను, మళ్ళీ కౌగలించుకుంటాను అని అనడంతో అందరూ మళ్ళీ షాక్ అవుతారు. గుడ్లు ఉరిమి చూస్తుంది ప్రీతి. మళ్ళీ తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ, ఇది మీ అబ్బాయి కట్టలేదా, ఇది అబద్ధం అవుతుందా అని అనన్య గట్టిగా అరుస్తుంది. దాంతో బెడ్రూమ్లో పడుకున్న ఆనంద శాల్వా కప్పుకొని బయటికి వస్తూ, ఏంటి ఏంటా పిచ్చి మాటలు అని గట్టిగా అరుస్తుంది. ఆనంద బయటికి రావడంతో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. కళ్ళు తిరిగినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంద. అనన్యని తిడుతూ ఏంటా పిచ్చి పిచ్చి మాటలు అని తిడుతూ తల పట్టుకుంటుంది ఆనంద. అయ్యో షాకింగ్ న్యూస్ అత్తయ్యకి చెప్పకూడదు కదా అని ప్రీతి ఫీల్ అవుతూ ఉంటుంది. ఆనందకేమైనా జరుగుతుందా, ఇప్పుడు గొడవ పెద్దదవుతుందా? రా ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.